parvatipuram మండలంలో ముంతా తుఫాను కారణంగా వరి పంట తీవ్రంగా దెబ్బతింది. నిన్న సాయంత్రం నుంచి ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాల్లో వరి పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. చేతికి అంది వచ్చిన పంట కళ్ల ముందే కరిగిపోతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో తుఫాను ప్రభావంతో నీట మునిగిన వరి పంటలకు రైతులు కలత చెందవద్దని రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి రైతులకు హామీ ఇచ్చారు. నీట మునిగిన వరి పంటకు తడిసిన ధాన్యం రంగుమారిన కూడా ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని స్పష్టం చేశారు.
ఇదేంటంటే ఇది సృష్టి ధర్మం. ఇట్లాంటి విపత్కర పరిస్థితులు వస్తాయని ఏ రైతుకి తెలియదు, ఏ అధికారికి తెలియదు. అంటే చేతికి అందొచ్చిన పంట వరి పంట, ఇలాంటి సమయంలో ఇట్లాంటి వర్షాలు రావడం నిజంగా చాలా బాధాకరం. ఎవరికైనా ఏదైనా ఇట్లాంటి వరి పంటలో ఎవరికైనా నష్టాలు వస్తే ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది, దానిలో ఎటువంటి తేడా కూడా లేదు. ఒకవేళ వరి తడిచిన ఆ ధాన్యం మేము కొంటాం, దానిలో ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకనంటే కొనుగోలు కేంద్రాల్లో వరి తడిస్తే కొనరేమో అని భయపడకండి. ఎందుకనంటే ఇలాంటి సమయంలో విపత్కర పరిస్థితులు ఇవి. ఈ పరిస్థితులను మనం ముందు అనుకున్నావు కాదు, సృష్టి ధర్మం. దీన్ని మనం బయటికి ఎలాగ రావాలన్నది ఆలోచించాలి, అంతే తప్పకని రైతులను మనం భయపెట్టకూడదు, బాధ పెట్టకూడదు. ఖచ్చితంగా రైతులు ఎవరు భయపడకండి, ఖచ్చితంగా మీ పంటలు క్షేమంగా ఉంచుకోండి. ఒకవేళ అది మన చేయి దాటిపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది.